Today we are going to discuss about the topic structural reforms in 8 key sectors that Finance Minister has announced yesterday. So దీన్ని మనము సెకండ్ వేవ్ ఆఫ్ LPG అని కూడా అనొచ్చు. LPG అంటే లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్ అండ్ గ్లోబలైజేషన్. మనం ఫస్ట్ వేవ్ ఆఫ్ LPG ఎప్పుడు తెచ్చాము? 1991లో మన కంట్రీ సీవియర్ క్రైసిస్లోకి వెళ్ళిపోయింది, ఎకనామిక్ క్రైసిస్లో. సో అప్పుడు కూడా మనము బ్రాడ్ స్ట్రక్చరల్ రిఫార్మ్స్ తీసుకొచ్చాము. అదే LPG, first wave of LPG అనొచ్చు దాన్ని. Liberalisation, privatisation, globalisation. Liberalisation అంటే ఏంటి? గవర్నమెంట్ తన మోనోపోలీని తీసేసి వేరే ప్రైవేట్ సెక్టర్ని ఎంకరేజ్ చేసింది. సో ఒక విధంగా ప్రైవేటైజేషన్ తీసుకొచ్చింది. అండ్ ఆల్సో గ్లోబలైజేషన్ తీసుకొచ్చింది. అంటే గ్లోబల్ కంపెనీస్ని కూడా ఇన్ the way of ఎఫ్డిఐలో, ఎఫ్ఐఐలో మన కంట్రీ ఇన్వైట్ చేసింది. సో ఆ విధంగా మనం ఎకనామిక్ రిఫార్మ్స్ చేయడం వల్ల ఇప్పుడు మన కంట్రీ ఇంత జీడిపి అచీవ్ చేయడానికి స్కోప్ వచ్చింది. ఫస్ట్ ఈ టాపిక్ గురించి అర్థం చేసుకునే ముందు కొన్ని కీ ఎకనామిక్ కాన్సెప్ట్స్ గురించి మనము అర్థం చేసుకుందాం. ఇక్కడ మనము స్ట్రక్చరల్ రిఫార్మ్స్ అనే వర్డ్ వాడాము. స్ట్రక్చరల్ రిఫార్మ్స్ అంటే ఏంటి? నిర్మాణాత్మకమైన మార్పులు. మనకి స్ట్రక్చరల్ రిఫార్మ్స్ అచీవ్ చేయాలంటే మనకి 2 రిఫార్మ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. అవి రెండు కలిపితేనే మనకి స్ట్రక్చరల్ రిఫార్మ్స్ వస్తాయి. So first institutional reform, second regulatory reforms. Institution అంటే ఏంటి? ఒక సంస్థ. ఒక దేశంలో బ్రాడ్గా చూసుకుంటే మనము రెండు కైండ్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ ని చూడొచ్చు. ఒకటి గవర్నమెంట్ సంస్థలు, కొన్ని ప్రైవేట్ సంస్థలు. సో ఏంటి ఇక్కడ ఇన్స్టిట్యూషనల్ రిఫార్మ్స్ అంటే గవర్నమెంట్ కంట్రోల్ నుంచి ప్రైవేట్ కంట్రోల్కి వెళ్ళినప్పుడు ఇన్స్టిట్యూషనల్ రిఫార్మ్ అక్కరైందని చెప్పొచ్చు. అండ్ సెకండ్ వన్ ఏంటంటే రెగ్యులేటరీ రిఫార్మ్స్. దీన్ని పాలసీ రిఫార్మ్స్ అని కూడా అనొచ్చు. ఉట్టి మనం ఇన్స్టిట్యూషనల్ రిఫార్మ్ చేసినంత మాత్రాన మనం ఎఫిషియన్సీ సాధించలేము. మనకి పాలసీ రిఫార్మ్స్ కూడా తీసుకొని రావాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనము సింగిల్ విండో క్లియరెన్స్ అనేది కొన్ని పాలసీ రిఫార్మ్స్ తీసుకొచ్చాము. దాని ద్వారా ప్రైవేట్ సెక్టారు ఎటువంటి హెడేక్స్ లేకుండా తనకి కావాల్సిన పర్మిషన్స్ని ఆన్లైన్లోనే తీసుకొని ఈజీగా క్లియర్ చేసేసుకోగలుగుతుంది. Within the time span of 15 days ఒక 1 మంత్ లోపునో ఆ క్లియరెన్సెస్ అన్ని వస్తాయి. సో మనకేంటి, మన ఉద్దేశం ఏంటి ప్రైవేటైజేషన్కి వెళ్ళడంలో? మన దేశంలో ప్రొడక్షన్ ఇంక్రీజ్ చేయాలి, ఎఫిషియన్సీని పెంచాలి. సో ఇలాంటి రెగ్యులేషన్స్ అంటే సింగిల్ విండో లాంటి పాలసీ రిఫార్మ్స్ వల్ల మనకి త్వరితగతిన మన దేశంలో అభివృద్ధి అనేది సాధించవచ్చు. సో ఓవరాల్ గా మనకి చెప్తే స్ట్రక్చరల్ రిఫార్మ్స్ అంటే ఫ్రీయింగ్ ఆఫ్ గవర్నమెంట్ కంట్రోల్, అంటే గవర్నమెంట్ యొక్క కంట్రోల్ ని ఫ్రీ చేయడమే స్ట్రక్చరల్ రిఫార్మ్స్ అర్థము. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫిగర్ లో కనుక చూస్తే, ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ కోల్ సెక్టర్ లో మనము ఇప్పటిదాకా గవర్నమెంట్ మోనోపోలీ ఉంది. అంతా కోల్ కూడా ఎక్స్కవేషన్స్ కోల్ ఇండియా చేసేది. ఇప్పుడు మనం ఉన్న ఆర్థిక పరిస్థితుల్లో మనం ఏం చేసాము? ఓపెన్ అప్ చేసాము ఎకానమీని, అంటే లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్ చేసాము. అంటే ఈ కోల్ సెక్టర్ లో కొంచెం గవర్నమెంట్ ఉంటే కొంచెం ప్రైవేట్ సెక్టర్ని కూడా ఎంకరేజ్ చేశాము. సో that మనం ఇంకా ఎఫిషియన్సీని సాధించవచ్చు, కోల్ మైన్స్లో ఇంకా ప్రొడక్షన్ పెంచవచ్చు, ఓవరాల్గా మనము జీడిపి గ్రోత్ని సాధించవచ్చు. ఇంకొక కీ టర్మినాలజీ మనం చూడాల్సింది ఏంటంటే challenge mode for industrial cluster upgradation of common infrastructure facilities. Challenge mode అంటే ఏంటి? ఇక్కడ కాంపిటీషన్ని క్రియేట్ చేయాలి. ఎవరి మధ్యలో? స్టేట్స్ మధ్యలో. ఎందుకు? Industrial cluster upgradation of common infrastructure facilities అంటే ఏంటి? స్టేట్స్ అక్కడున్న ఎస్ఈజెడ్స్లో ఇంకా వేరే ఇండస్ట్రియల్ క్లస్టర్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలి. సో దానికి మనము ఒక రకమైన కాంపిటీషన్ కనుక స్టేట్స్ మధ్యలో క్రియేట్ చేస్తే వాళ్ళు మోర్ ఎఫిషియెంట్గా, మోర్ ప్రాంప్ట్గా వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ని ప్రొవైడ్ చేస్తారు. అంటే ఇది ఎలా జరుగుతుంది? ప్రతి స్టేట్కి కూడా ర్యాంకింగ్ ఇస్తారు. సో ఆ ర్యాంకింగ్ బట్టి ఆ స్టేట్స్కి కొన్ని ఇన్సెంటివ్స్ ఇస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. దీని ద్వారా ఒక ఛాలెంజ్ మోడ్ అనేది, ఒక కాంపిటేటివ్ మోడ్ అనేది క్రియేట్ చేసి ఒక ఇండస్ట్రీస్ అనేది ప్రమోట్ చేస్తారు. సో ఓవరాల్గా ఆ ఇండస్ట్రీస్ స్టేట్ జీడిపికి, సెంటర్ జీడిపి కాంట్రిబ్యూట్ చేస్తారు. సో నెక్స్ట్ వర్డ్ ఏంటంటే మనం ఇక్కడ విన్నది వయబిలిటీ గ్యాప్ ఫండింగ్. వయబిలిటీ అంటే ఏంటి? గిట్టుబాటు అవడం. ఫర్ ఎగ్జాంపుల్ సోషల్ స్ట్రక్చర్స్లో ఎవరు ఇంట్రెస్ట్ చూపించరు ఫండింగ్ పెట్టడానికి. ఎందుకు? అవి అంత ప్రాఫిట్ మోటివ్ ఉండవు. సో గవర్నమెంట్ ఏం చేసింది? ఇప్పుడు in the eve of COVID crisis మనకి హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఇంపార్టెన్స్ తెలిసి వచ్చింది. సో గవర్నమెంట్ ఏం చేసింది? కొంచెం వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇచ్చింది. అంటే మేము 30% ఫండింగ్ ఇస్తాం, మేము, మీరు 70% ఫండింగ్ చేయండి. సో దాని ద్వారా మనము హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని, సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ప్రైవేట్ సెక్టర్ రావడానికి ఒక రకమైన ఎంకరేజ్మెంట్ ఇస్తుంది గవర్నమెంట్. సో నెక్స్ట్ వర్డ్ మనం చూసింది ఏంటంటే revenue sharing model. Revenue sharing model, ఈ మోడల్ ద్వారా గవర్నమెంట్కి ఏంటి రెవెన్యూ అనేది వస్తుంది, ప్రాఫిట్ అనేది వస్తుంది. ఏంటి ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు ఎలా జరిగింది? కోల్ మైన్స్లో ఒక్కొక్క బ్లాక్కి ఆ కంపెనీ వాళ్ళు, ప్రైవేట్ కంపెనీ వాళ్ళు ఒక్కొక్క బ్లాక్కి ఏదో 1 lakh లేకపోతే ఎంతో కొంత అమౌంట్ ఇచ్చేవాళ్ళు. కానీ వాళ్ళు లక్షల్లో ఇంకా డబుల్ ప్రాఫిట్తో బయట మార్కెట్లో అమ్ముకునేవాళ్ళు. సో ఇప్పుడు ఏంటి, గవర్నమెంట్ దానివల్ల ఎంతో రెవెన్యూ లాస్ అయింది. దీని ప్రకారం ఏంటి, గవర్నమెంట్ వాళ్ళకు వచ్చిన ప్రాఫిట్లో ఇంత పర్సంటేజ్, ఏదో 20% 30% అనేది రెవెన్యూలో అంటే ప్రాఫిట్స్లో వాళ్ళు షేర్ తీసుకుంటున్నారు. సో ఓవరాల్గా గవర్నమెంట్ ఏం చేసింది? Structural reforms in key sectors, 8 key sectors తీసుకొచ్చింది. మనం దీన్ని సెకండ్ వే ఆఫ్ ఎల్పిజి అని కూడా అనొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫిగర్ ద్వారా ఏంటి, ఇప్పుడు మనకి ప్రెసెంట్ జీడిపి 4 to 5% ఉంది. గవర్నమెంట్ ఏం చేసింది, ఈ కొత్త కొత్త వాటిలో మనకి ఏమన్నా ఆపర్చునిటీస్ ఉన్నాయా ఈ సెక్టర్స్‌లో అనేది న్యూ హారిజన్స్ ఆఫ్ గ్రోత్ అంటారు వీటిని. ఏంటంటే కొత్త కొత్త ఆపర్చునిటీస్ ఏమైనా ఉన్నాయా? మనకి అవకాశాలు ఉన్నాయా? ప్రతి ఒక్క సెక్టర్‌లో గవర్నమెంట్ ఎక్స్‌ప్లోర్ చేస్తుంది. ఎకనామిస్ట్‌ని, ఆఫీషియల్స్‌ని, మినిస్ట్రీస్‌లో ఉన్న ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్ చేసి అక్కడ ఒక చిన్న కమిటీ లాగా ఏర్పాటు చేసి ఏమన్నా కొత్త ఆపర్చునిటీస్ ఉన్నాయా? ఈ ఆపర్చునిటీస్ ద్వారా మన కంట్రీలో జీడీపీని మనం పెంచొచ్చా అన్న ఆస్పెక్ట్ గవర్నమెంట్ చూస్తుంది. సో ఏంటి ఇప్పుడు థర్డ్ వేవ్ ఆఫ్ రిఫార్మ్స్‌లో ఏం తీసుకొచ్చింది గవర్నమెంట్? ఈ సెక్టర్స్‌లో ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఇక్కడ మనం లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్ కనుక చేస్తే మన ప్రొడక్షన్ అనేది ఓవరాల్‌గా పెరుగుతుంది. మన ఓవరాల్‌గా మన జీడిపి గ్రోత్ అనేది పెరుగుతుంది అని అనుకుంది. సో ఏంటి ఇప్పుడు ప్రజెంట్ జీడిపి గ్రోత్‌కి ఇప్పుడు మనం రిలీజ్ చేసిన ప్రైవేట్ సెక్టర్స్ అంటే లిబరల్ చేసిన ప్రైవేట్ సెక్టర్స్ వల్ల జీడిపి గ్రోత్‌ని కనుక తీస్తే మనకు సెల్ఫ్ రిలయంట్ ఇండియా వచ్చేటట్టు గవర్నమెంట్ చూస్తుంది. సో ఏంటి ఇక్కడ new pathways, opportunities, new horizons of growth ని ఎక్స్ప్లోర్ చేస్తుంది గవర్నమెంట్. ఇప్పుడు ఈ సెక్టర్స్ తోనే కాదు, ఇంకా గవర్నమెంట్ ఏం చేసింది, ప్రతి మినిస్ట్రీలో ఒక కమిటీని ఏర్పాటు చేసింది. మనం ఇంకా ఏమైనా స్కోప్ లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్ ఉందా అనేది రీసెర్చ్ చేస్తుంది గవర్నమెంట్. సో ఏంటి ఓవరాల్ గా పాలసీ సింప్లిఫికేషన్ అనేది జరిగింది ఓవరాల్ గా, and also transparency, decongest and boost the sector for growth and additional jobs. Overall గా మనం మోర్ అండ్ మోర్ ఎకానమీని బూస్ట్ చేయడానికి ట్రై చేసి అడిషనల్ జాబ్స్ క్రియేట్ చేయడానికి ట్రై చేస్తుంది government. Reforms to fast track investment towards Atmanirbhar Bharat. మనం ఎలాంటి పాలసీ రిఫార్మ్స్ తీసుకొస్తుంది government? Fast tracking of investment clearances. ఇప్పుడు ప్రైవేట్ సెక్టర్ని మనం ఎంకరేజ్ చేయాలి ఇంకా అంటే ఏంటి, వాళ్ళని మనం ఇబ్బంది పెట్టకూడదు. వాళ్ళకి కావాల్సిన క్లియరెన్స్ని మనం క్విక్గా ఇవ్వగలిగితే వాళ్ళు క్విక్గా ఆ ఫ్యాక్టరీస్ని ఎస్టాబ్లిష్ చేసి క్విక్గా ప్రొడక్షన్ స్టార్ట్ చేసి క్విక్గా వాళ్ళు రెవెన్యూని జనరేట్ చేయగలుగుతారు. సో మనం fast tracking of investment clearances చేయాలి. దీనికోసం గవర్నమెంట్ ఏం చేసింది, ఒక ఎంపవర్డ్ గ్రూప్ ఆఫ్ మినిస్టర్ని అపాయింట్ చేసింది. నెక్స్ట్ ఏంటి policy reform, project development cell. నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఎవ్రీ మినిస్ట్రీలో ఒక ప్రాజెక్ట్ డెవలప్మెంట్ సెల్ తీసుకొచ్చింది. ఇంకా ఏమైనా కొత్త కొత్త ఇన్వెస్ట్మెంట్స్ మనం చేయొచ్చా, ఇంకా ఏమన్నా మనం లిబరలైజేషన్ చేయొచ్చా, ప్రైవేటైజేషన్ చేయొచ్చా అన్న ఉద్దేశంతో ఒక్కొక్క మినిస్ట్రీలో ఒక రీసెర్చ్ వింగ్ లాగా ఏర్పాటు చేసింది. సో నెక్స్ట్ ఏంటి, ఇన్వెస్ట్మెంట్ అట్రాక్టివ్నెస్ ర్యాంకింగ్. అంటే ప్రతి స్టేట్కి ఎవరెవరు ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అట్రాక్ట్ చేస్తున్నారో దానికి ర్యాంకింగ్ ఇచ్చుకుంటూ వెళ్ళింది. ఎవరైతే ఎక్కువ ర్యాంక్లో ఉన్నారో వాళ్ళకి ఇన్సెంటివ్స్ ఇవ్వడానికి గవర్నమెంట్ రెడీగా ఉంది. సో దీని ద్వారా మోర్ మనము ప్రైవేట్ సెక్టర్ని ఎంకరేజ్ చేయొచ్చు ప్రతి స్టేట్స్లో. ఓవరాల్గా మనము ఎకనామిక్ గ్రోత్ని అచీవ్ చేయొచ్చు. నెక్స్ట్ వన్ ఏంటంటే promotion of new champion sectors. ఇప్పుడు మనము కొత్త సెక్టర్స్ వైపు చూడాలి. అలాంటివి for example solar PV panels, ఇలాంటి కొత్త కొత్త సెక్టర్స్ని ఎంకరేజ్ చేస్తే మనము ఇంకా కూడా డెవలప్మెంట్ని తీసుకొని రావచ్చు.
మనం ఈచ్ సెక్టర్‌లో రిఫార్మ్స్ గనక చూస్తే కోల్ సెక్టర్‌లో కమర్షియలైజేషన్‌కి వెళ్ళింది గవర్నమెంట్. అంటే ఏంటి? గవర్నమెంట్ అనేది రెవెన్యూ షేరింగ్ మోడల్‌కి వెళ్ళింది. రెవెన్యూ షేరింగ్ మోడల్ అంటే నేను ఆల్రెడీ ఎక్స్‌ప్లెయిన్ చేశాను. అంటే ఇప్పుడు ప్రాఫిట్స్‌లో గవర్నమెంట్ ఇంత షేర్ అని తీసుకుంటుంది. అంటే ఏదో 10%, 20% దాన్ని బట్టి తీసుకుంటుంది. ఇంకొకటి ఏంటి కోల్ సెక్టర్‌లో రిఫార్మ్? డైవర్సిఫికేషన్. డైవర్సిఫికేషన్ అంటే ఏంటి? మనం కోల్ ఒక్కటే కాదు ఎంకరేజ్ చేసేది. కోల్ గ్యాసిఫికేషన్, లిక్విడ్ కూడా ఇన్సెంటివైజ్ చేస్తుంది గవర్నమెంట్. సో that మనం మోర్ గ్యాస్ బేస్డ్ ఎకానమీకి వెళ్తే మనం ఎన్విరాన్మెంటల్ మీద లోవర్ ఇంపాక్ట్ క్రియేట్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో మనం డైవర్సిఫైయింగ్ the opportunities, కోల్ని గ్యాసిఫికేషన్ ఫామ్, లిక్విడిఫికేషన్ ఫామ్లో మోర్ ఎంకరేజ్ చేస్తుంది government. And also liberalization, government ease of doing business measures తీసుకొస్తుంది అండ్ ప్లాన్ సింప్లిఫికేషన్ని తీసుకొస్తుంది. And this will allow for automatic 40% increase in annual production. Annual ప్రొడక్షన్లో ఇప్పుడు ప్రతిసారి మనం పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఇయర్ మనం ఆటోమేటిక్గా 40% ప్రొడక్షన్ అనేది కోల్ ఇండస్ట్రీస్ ఇంక్రీజ్ చేసుకోవచ్చు. సో that మనకి ఇంకా ఎఫిషియెంట్గా, ట్రాన్స్పరెంట్గా ఈ సిస్టమ్ అనేది నడవడం వల్ల వాళ్ళు ఎక్కువ ప్రొడక్షన్కి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. సో సెకండ్ ఏంటంటే సెక్టర్ మినరల్ రిఫార్మ్స్. మినరల్ సెక్టర్లో కొన్ని రిఫార్మ్స్ తీసుకొచ్చింది. ఏంటవి? మినరల్ సెక్టర్లో ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ కానీ ఆర్ట్ ఆఫ్ టెక్నాలజీని ఎంకరేజ్ చేస్తుంది. సో ఏం చేసింది? Composite exploration cum mining cum productive రిజిమ్ని తీసుకొచ్చింది. అంటే ఒక కంపెనీయే ఎక్స్ప్లోరేషన్ తనే చేసుకోవచ్చు, మైనింగ్ తనే చేసుకోవచ్చు అండ్ ప్రొడక్షన్ కూడా ఆ ప్రైవేట్ సెక్టరే చేసుకోవచ్చు. ఇప్పుడు ఓవరాల్గా 500 మైనింగ్ బ్లాక్స్ని గవర్నమెంట్ ఓపెన్ చేయడానికి with transparent auction. Transparent auction అంటే ఏంటి? మనకి త్రూ వెబ్సైట్ లేకపోతే ఆన్లైన్ డిజిటల్ ప్లాట్ఫామ్ ద్వారా అందరికీ కనిపించేటట్టు ట్రాన్స్పరెంట్ ఆప్షన్కి వెళ్తుంది. సో that మనం ఏంటి, మోర్ అండ్ మోర్ ప్రైవేట్ సెక్టర్స్ని మనం ఇందులోకి తేయడానికి స్కోప్ ఉంటుంది. So that the functioning will be more efficient and better. And next one ఏంటంటే పాలసీ రిఫార్మ్స్ ఏం తీసుకొచ్చింది? మైనింగ్ లీజెస్ని ఈజీగా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు and sale of purchase of unused minerals. ఇంతకుముందు ఏంటి, ఎవరైనా ఒక కంపెనీ కనుక బిడ్ చేసింది అనుకోండి లీజ్ కోసము, ఆ కంపెనీయే నడిపించుకోవాలి. ఒకవేళ ఆ కంపెనీలో టెక్నాలజీ లేక ఇన్వెస్ట్మెంట్ చేయలేకపోతే అది వేరే కంపెనీకి ట్రాన్స్ఫర్ చేసుకునే ఛాన్సెస్ లేదు. సో ఇప్పుడు ఏం చేస్తుంది పాలసీ రిఫార్మ్స్ వల్ల, ఇప్పుడు ఏ కంపెనీకి ఇప్పుడు టెక్నాలజీ లేదు అనుకుంటే బి కంపెనీకి ఈజీగా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. దీనివల్ల అక్కడ మినరల్ ప్రొడక్షన్ ఆగిపోకుండా ఎఫిషియన్సీ అనేది ఇంప్రూవ్ అవుతుంది అండ్ ప్రొడక్షన్ కూడా పెరుగుతుంది. సో నెక్స్ట్ సెక్టర్ ఏంటంటే డిఫెన్స్ సెక్టర్. డిఫెన్స్ సెక్టర్లో సెల్ఫ్ రిలయన్స్ సాధించాలని గవర్నమెంట్ ఆలోచిస్తుంది. సెల్ఫ్ రిలయన్స్ అంటే ఏంటి? As a part of Make in India ప్రోగ్రాంలో డిఫెన్స్ ప్రొడక్షన్ అనేది మొత్తం కొన్ని లిస్ట్ ఆఫ్ వెపన్స్ని పెట్టారు. కొన్ని వెపన్స్, కొన్ని ప్లాట్ఫామ్స్ ఇంపోర్ట్ చేసుకోకూడదు, మన దేశంలో వాటిని ఉత్పత్తి చేసుకోవాలి, సెల్ఫ్ రిలయన్స్ అనేది సాధించాలి అనేది పెట్టుకుంది. And also corporatization of ordinary fact board. Corporatization అంటే ఏంటి? ఇప్పుడు కార్పొరేటైజేషన్ అంటే మోర్ ఎఫిషియన్సీ వస్తుంది అండ్ వాళ్ళు జవాబుదారీతనం అనేది పెరుగుతుంది, అంటే అకౌంటబిలిటీ అనేది పెరుగుతుంది. సో దీనివల్ల ఇంకా ఎఫిషియెంట్గా కూడా మనము డిఫెన్స్ సెక్టర్లో ప్రొడక్షన్ అనేది పెంచుకోవచ్చు. ఇంకా పాలసీ రిఫార్మ్స్కి వస్తే ఎఫ్డిఐ లిమిట్ని డిఫెన్స్ సెక్టర్లో గవర్నమెంట్ పెంచింది. 49% నుంచి 74% వరకు ఎఫ్డిఐని పెంచింది. So and also time of defence procurement process and fast decision making కోసము ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ యూనిట్ అనేది ఒక యూనిట్ని ఎస్టాబ్లిష్ చేసింది. సో ఎవరైనా డిఫెన్స్ ప్రొక్యూర్ చేయడానికి సంవత్సరాలు సంవత్సరాలు తీసుకునే వాళ్ళు ఇంతకుముందు, అలా కాకుండా క్విక్గా ఎమ్మటే డెసిషన్ మేకింగ్ అయిపోతుంది. సో క్విక్గా పర్చేస్ చేస్తారు, క్విక్గా ఆ ప్రోగ్రామ్ని, ఆ ప్రాజెక్ట్ని క్లోజ్ చేసేస్తారు. సో నెక్స్ట్ ఏంటి, గవర్నమెంట్ టెస్టింగ్ అండ్ ట్రైలింగ్కి కూడా లాంగ్ టైం పడుతుంది డిఫెన్స్ సెక్టర్లో. సో దాన్ని కూడా ఆప్టిమైజ్ చేయడానికి జనరల్ స్టాఫ్ క్వాలిటేటివ్ రిక్వైర్మెంట్స్ అనే ఒక ప్లాట్ఫామ్ని పెట్టింది. సో అలా టెస్టింగ్ అండ్ ట్రైలింగ్ ప్రొసీజర్స్ అనేది ఫాస్ట్గా స్పీడప్ అయిపోతాయి అన్నమాట. సివిల్ ఏవియేషన్ సెక్టర్లో రిఫార్మ్స్ చూస్తే air space management. Air space management అంటే restrictions on utilization of air స్పేస్లో will be eased. అంటే రిస్ట్రిక్షన్స్ అనేది ఇంతకుముందు ఎయిర్లో గవర్నమెంట్ ఇంపోజ్ చేసేది. ఇప్పుడు ఆ రిస్ట్రిక్షన్స్ సవరించడం వల్ల సివిల్ ఏవియేషన్ ఫ్లయింగ్ అనేది మోర్ ఎఫిషియెంట్గా, మోర్ ఈజ్గా అవుతుంది. సో ఆప్టిమమ్ యూటిలైజేషన్ అవుతుంది అనమాట air space. So reduction in fuel usage కానీ టైం కానీ సేవ్ అవుతుంది. సో ఇది ఓవరాల్గా మనకి సివిల్ ఏవియేషన్ సెక్టర్ మీద ఒక మంచి ఇంపాక్ట్ అనేది క్రియేట్ చేస్తుంది. ఇంకొకటి ఏంటంటే reforms world class airports to PPP. అంటే ఏంటి, ఇప్పుడు ప్రస్తుతానికి ఎయిర్పోర్ట్స్ని పీపీపీ మోడ్లో రన్ చేద్దామని చూస్తుంది. అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడ్. ఈ మోడ్ వల్ల ఏమవుతుందంటే మనకి ఆ ఎయిర్పోర్ట్స్ అనేవి కమర్షియల్ స్పేసెస్గా కూడా ఆ ప్రైవేట్ సెక్టర్స్ యూటిలైజ్ చేయడం వల్ల గవర్నమెంట్ మీద వాటిని మెయింటైన్ చేసే బర్డెన్ తగ్గుతుంది, గవర్నమెంట్కి ఆ ఎయిర్పోర్ట్స్ నుంచే వచ్చే ఆదాయము పెరుగుతుంది. సో ఇంకొకటి ఏంటి, Global hub for MRO. మన గవర్నమెంట్ ఏం రికగ్నైజ్ చేసింది? మన కంట్రీకి ఎంఆర్ఓ అంటే ఏంటి అంటే maintenance, repair and overhaul of aircraft చాలా స్కోప్ ఉంది ఆ ఇండస్ట్రీకి. సో ఆ ఇండస్ట్రీ కనుక ప్రమోట్ చేస్తే మన దేశం అనేది గ్లోబల్ హబ్గా మారుతుంది అని గవర్నమెంట్ రికగ్నైజ్ చేసి మోర్ అండ్ మోర్ రేషనలైజ్డ్ ఎకోసిస్టమ్ని, ట్యాక్స్ రిజిమ్ని ప్రొవైడ్ చేసిందనమాట ఈ ఎంఆర్ఓ కోసము. అంటే ఏంటి? Major engine manufacturing in the world would set up engine repair facilities in India in the coming year. అంటే వేరే దేశంలో ఉన్న మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ వచ్చి ఇంజన్ మన దేశంలో వాళ్ళ వాళ్ళ కంపెనీస్ని ఎస్టాబ్లిష్ చేయడానికి ఈ పాలసీ రిఫార్మ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. అండ్ నెక్స్ట్ పవర్ సెక్టర్కి వస్తే మనము టారిఫ్ పాలసీ రిఫార్మ్ అనేది తీసుకొచ్చాము. ఇక్కడ మనకి 3 బెనిఫిట్స్ ఉంటాయి. కన్స్యూమర్ రైట్స్ని మనం ప్రొటెక్ట్ చేయొచ్చు అండ్ ప్రమోట్ ఇండస్ట్రీని కూడా ప్రమోట్ చేయొచ్చు. ఎలా ప్రమోట్ చేస్తాము? Generation and transmission project developers to be selected competitively. అంటే ఇప్పటిదాకా మనము జనరేషన్ అండ్ ట్రాన్స్మిషన్ అనేది వల్లే చాలా లాసెస్ వస్తున్నాయి. ఇవి కనుక మనము ప్రైవేట్ సెక్టర్స్కి ఇచ్చి కాంపిటీషన్ కనుక క్రియేట్ చేస్తే మన పవర్ సెక్టర్లో ఉన్న లాసెస్ని మనము చాలా వరకు తీసేయొచ్చు. And privatization of distributions in UT. For to experiment with first యూటీస్లో మనం ప్రైవేటైజేషన్ ఆఫ్ డిస్ట్రిబ్యూషన్ తీద్దాం. తర్వాత దాన్ని వేరే స్టేట్స్లో ఎమ్యులేట్ చేయడానికి గవర్నమెంట్ ట్రై చేస్తుంది. దీనివల్ల ఏమవుతుంది? మనకి పవర్ థెఫ్ట్ అనేది, పవర్ డిస్ట్రిబ్యూషన్లో లీకేజెస్ అనేవి తగ్గి మోర్ ఎఫిషియన్సీ అనేది పెరుగుతుంది. సో గవర్నమెంట్కి కూడా డిస్ట్రిబ్యూషన్ కంపెనీస్ వల్ల వచ్చే లాసెస్ వల్ల వచ్చే బర్డెన్ కూడా చాలా వరకు తగ్గుతుంది. నెక్స్ట్ సెక్టర్కి వస్తే social infrastructure sector. Social infrastructure సెక్టర్లో ఏంటి, గవర్నమెంట్ ఒక స్కీమ్కి వెళ్ళింది. ఏంటంటే అది revamped viability gap funding scheme. దీని worth ₹8,100 crores viability gap ఫండ్గా ఇవ్వడానికి చూస్తుంది. వయబిలిటీ గ్యాప్ ఫండ్ అంటే ఏంటి? ఇప్పుడు సోషల్ సెక్టర్స్కి ప్రైవేట్ సెక్టర్స్ రావడానికి ఇంట్రెస్ట్ చూపించవు. ఎందుకంటే వాటిలో ప్రాఫిట్స్ తక్కువ ఉంటాయి, ఇన్వెస్ట్మెంట్ కూడా కొంచెం ఎక్కువ ఉంటుంది. సో గవర్నమెంట్ ఏం చెప్పింది, మేము 30% ఇన్వెస్ట్ చేస్తాము, మీరు 70% ఇన్వెస్ట్ చేసి ప్రాఫిట్స్ మీరే తీసేసుకోండి. సో ఇలా గవర్నమెంట్ ఏంటి, వాళ్ళకి కావలసిన కొంచెం గ్యాప్ని ఫిల్ చేసే వాళ్ళని ఒక రకమైన ఎంకరేజ్ చేస్తుందన్నమాట ప్రైవేట్ సెక్టర్ని కూడా ఇలాంటి హెల్త్ సెక్టర్, సోషల్ సెక్టర్స్లోకి రావడానికి. And space sector. Space sector ఏంటి, ఒక విధంగా చెప్పాలంటే boosting private participation in space activities. ఇప్పటిదాకా మనము స్పేస్ సెక్టర్లో ప్రైవేట్ కంపెనీస్ని ఎలో చేయలేదు. ఇప్పుడు private companies satellite launches, space based సర్వీసెస్లోకి కూడా రావచ్చు. ఈవెన్ అవుటర్ స్పేస్ ట్రావెల్లోకి, ప్లానటరీ ఎక్స్ప్లోరేషన్కి కూడా ఇప్పుడు ప్రైవేట్ సెక్టర్ని మనము ఎంకరేజ్ చేస్తున్నాము. దీని ద్వారా మనకి ఏంటి, ప్రైవేట్ సెక్టర్ ఆ స్పేస్ని యూటిలైజ్ చేసినందుకు కొంచెం మనకి రాయల్టీ లాగా పే చేస్తుంది. సో గవర్నమెంట్కి కూడా ఒక విధంగా రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది.
So mains and prelims point of వ్యూలో మనము ఎలాంటి క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే ఈ టాపిక్లో illustrate the structural reforms and critically examine to which extent they boost the economy. మనం క్రిటికల్గా ఎగ్జామిన్ చేయాలి ఈ రిఫార్మ్స్ ఎంతవరకు ఉపయోగపడతాయి అని చెప్పేసి. సో నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి అంటే do you think present structural reforms is second wave of LPG reforms? అంటే first wave of LPG reforms మనం 1991లో చూసాం కదా, ఇది కూడా second wave of LPG reforms లాగా మన ఎకానమీని బూస్ట్ చేస్తుందా లేదా అనేది ఈ క్వశ్చన్. PRELIMS పాయింట్ ఆఫ్ వ్యూలో నుంచి మనం ఎలాంటి క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ అంటే ఏంటి అనేది ఒక క్వశ్చన్ని మనము ఎక్స్పెక్ట్ చేయొచ్చు. Thank you అండి.